రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చి 15/2/2024 సంవత్సరం. ఈరోజు మన అనంతపురం మార్కెట్లో ధరలు అనేది ఏ విధంగా పడినాయని చూద్దామన్న. ఈ వజ్రగిరి మండిలో టాప్ రేట్ వచ్చేసి 160 రూపాయలు అన్న. స్టాక్ అయితే కానీ నిన్నటికన్నా అర్ధాంగతం తగ్గిందన్న. స్టాకు భారీ తక్కువ స్టాక్ అనేది వచ్చిందన్న, చాలా తక్కువ స్టాకు. నిన్న 14,000 బాసులు వచ్చిందన్న వజ్రగిరికి. ఈరోజు వచ్చేసి కేవలం 8,000 చిల్లర బాసులు మాత్రమే వచ్చినాయి. కానీ ధర ఎందుకు పెరగలేదనేది నెక్స్ట్ వీడియో అనేది అప్లోడ్ చేస్తానన్న. దానికి కారణం ఏమని చెప్తాను. ప్రజెంట్ వచ్చేసి వజ్రగిరి మండీలో టాప్ రేట్ వచ్చేసి 160 రూపాయలు అన్న. 160 రూపాయలు. వీడియో తీయడం కుదరలేదు, కానీ కొన్ని వీడియోలు తీశాను. 100, 150 రూపాయల దాకా వెళ్ళిన వీడియోలు తీశాను. మీకు వీడియోలు అనేది నెక్స్ట్ లైవ్లోనే చూద్దురు. టాప్ రేట్ వచ్చేసి 160 రూపాయలు. ధర ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే మీకు నెక్స్ట్ వీడియోలో అనేది అప్లోడ్ చేస్తాను. ప్రస్తుతానికి ఎస్ఆర్ మండీలో ఉన్నాం. ఎస్ఆర్ మండి యాక్షన్ అవుతా అంటే ఏం రేట్లు పడినాయి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాము. అదే స్టాక్ ఎడుగున ఎస్ఆర్లో కానీ భారీ తక్కువ ఉన్నా, నిన్నటికన్నా చాలా తక్కువ ఎడుగున. ధర అనేది ఏమైనా పెరిగే అవకాశం ఉంటే కనుక నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.